Praise the Lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం, నీ విలువైన సమయాన్ని వ్యర్ధమైన వాటి కొరకు పోగొట్టుకోకు. ఈ అంశాన్ని కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇంకా మనం వాక్యంలోకి వెళ్ళిపోతాం. చాలాసార్లు మనం అందరం కూడా మన స్నేహితులు, మన బంధువులు, మన ఇరుగు పొరుగు వారు, మనకు తెలిసిన ఎవరైనా సరే ఒక వ్యక్తి గురించి మన యొద్దకు వచ్చి చెప్తున్నప్పుడు వారి పక్కనే కూర్చొని చాలా చాలా ఆసక్తిగా వింటూ ఉంటాం. కొన్నిసార్లు మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మనతో మాట్లాడేవారు నొచ్చుకుంటారేమో, వారేమైనా అనుకుంటారేమో అని ఆలోచిస్తూ వారు చెప్పే మాటలు వింటూ కూర్చుంటాం. అలాగే మనలో అనేక మంది కూడా వారికి అవసరం లేని వ్యక్తుల గురించి లేనిపోయిన వార్తలు పుట్టిస్తూ వారికి తెలిసినది కొంత, తెలియనిది ఎంతో అయినప్పటికీ కూడా స్నేహితుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, సంఘ సహవాసుల మధ్య లేని వార్తలను పుట్టిస్తూ అనేకమైన మాటలు చెప్తూ ఉంటారు. వాటి వలన నాకు ఎలాంటి సమస్య రాదు కదా అంటూ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ప్రవర్తన బట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో, దేవుడు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి వాక్యానుసారంగా ధ్యానిద్దాం. అతను ఒక పశువుల కాపరి. రాజైన సౌలు యొద్ద ఉన్న పశువులు కాపరులకు పెద్ద. అలాంటి వ్యక్తి రాజైన సౌలు దావీదుపై విషపు చూపు నిలిపి ఉన్నాడని తెలిసి దావీదుకు సహాయం చేసిన దేవుని యాజకుడైన అహీమెలెకు గురించి సౌలుకు చెప్పాడు. అతనే ఎదోమీయుడైన దోయేగు. మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే మనకు ఈ వాక్యం కనిపిస్తుంది. ఫలితంగా దావీదుకు సహాయం చేసినందుకు గాను అహీమెలెకును మరి అతని తండ్రి ఇంటి వారందరినీ ఒక్క దినమునే రాజైన సౌలు ద్వారా ఈ ఎదోమీయుడైన దోయేగు జీవము గల దేవుని యాజకులైన 85 హతం చేశాడు. అప్పుడు ఎదోమీయుడగు దోయేగు సౌలు సేవకుల దగ్గర నిలిచియుండి, యెష్షయి కుమారుడు పారిపోయి నోబులోని అహీటాబు కుమారుడైన అహీమెలెకు దగ్గరకు రాగా నేను చూచితిని. అహీమెలెకు అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిష్తీయుడైన గొల్యాతు ఖడ్గమును అతనికి ఇచ్చెనని చెప్పగా అంటూ మనకు మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 9-10 వచనాల్లో వ్రాయబడి ఉండడం చూస్తాం. రాజు దోయేగుతో, నీవు ఈ యాజకుల మీద పడుమని చెప్పెను. అప్పుడు ఎదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకొనిన 85గురిని ఆ దినమున హతము చేసెను అని వ్రాయబడి ఉంటుంది. ఇక్కడ ఎదోమీయుడగు దోయేగు తప్పేమీ చెప్పలేదు. తాను ఏం చేశాడో అదే చెప్పాడు. కానీ తనకి అవసరం లేని విషయంలో తలదూర్చాడు. అంతేకాకుండా జీవము గల దేవునిచే అభిషేకింపబడిన యాజకులను హతమార్చాడు. ఫలితంగా హంతకుడయ్యాడు. ఇది వింటున్న ఓ సహోదరి సహోదరుడా, ఎదోమీయుడగు దోయేగు వలె బహుశా నీవు కూడా నీకు అవసరం లేని విషయాల్లో అనవసరంగా తలదూర్చి ఎవరి మెప్పో పొందాలని, మనుషుల యొద్ద ఏదో పొందుకోవాలని ఆశించి ఇలానే ఒకరి విషయాలు ఒకరి సంగతులు మరొకరికి చెప్తూ లేని వాటిని ఉన్న వాటిని నీకు నీవే సృష్టించి ఒకరికి తెలియకుండా మరొకరికి వారిపై మరొకరిని రెచ్చగొట్టే మాటలు చెప్తూ లేని వార్తలు పుట్టిస్తూ జీవిస్తున్నావేమో ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకో. దేవుని కోపానికి నీవు కూడా బలైపోతావేమో. దేవుని దృష్టిలో నీవు కూడా పాపం చేసిన దానివి, పాపము చేసిన వాడివి అవుతావేమో. లేని వార్తను మనం పుట్టింపకూడదు. నిర్గమకాండం 23వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి గమనించినట్లయితే లేని వార్తను మనం పుట్టింపకూడదు అన్న విషయం కనపడుతుంది. అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు అంటాడు.
ఇది వింటున్న ఓ సహోదరి సహోదరుడా, నీవు ఇలాంటి లేని వార్తలను పుట్టించకపోయినా సరే అలాంటి వార్తలను వింటూ సమయాన్ని వృధా చేసుకుంటున్నావేమో జాగ్రత్త. చెప్పుడు మాటలను లక్ష్య పెట్టకుమని, సమయాన్ని సద్వినియోగం చేసుకోమని, మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వాక్యానుసారంగా జాగ్రత్తగా ఉండండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనంలో చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము అని వ్రాయబడి ఉంటుంది. ఇంకా అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును అంటూ మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనం సెలవిస్తుంది.
ఓ క్రైస్తవ సహవాసి,
ఓ విశ్వాసి, నేటి దినములు చెడ్డవి. ఎక్కడ చూసినా అబద్ధాలు, మోసాలు చాలా ఎక్కువైపోతున్నాయి. అనేకుల ప్రేమలు చల్లారిపోతున్నాయి. సహోదర ప్రేమ అనేది నిలవడం లేదు. కాబట్టి ఒక్కసారి నీవు ఎలా ఉంటున్నావో నిన్ను నీవు పరీక్షించుకో. నీ సమయాన్ని వృధా చేసుకుంటూ ఇలాంటి లోకానుసారమైన మాటలకు చోటిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నావో, లేక నీ సమయాన్ని దేవునికి అప్పగించి వాక్య జ్ఞానాన్ని పెంచుకుంటున్నావో, ఎలా ఉన్నావో ఒక్కసారి పరిశీలన చేసుకొని సరిచేసుకో. వాక్యం రెండంచుల గల ఆత్మ ఖడ్గము. కాబట్టి అట్టి ఖడ్గము మనల్ని సరిచేస్తున్నప్పుడు సరిచేసుకొని రాకడ సిద్ధపడేవారిగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటి వరకు మన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకును మీ కుటుంబానికి తోడైండును కాక. ఆమేన్.